హలో, నమస్తే అండి. ప్రియదర్శిని యల్లాప్రగడ గారి రచన ఐలవ్ యూ మై చైల్డ్. ఈ నవల చతుర మాసపత్రికలో ఆగస్టు 2004లో ప్రచురించబడిందండి. ఆమెకు అతడు ప్రాణ సమానం. చట్టరీత్యా సంఘరీత్యా ఆమె భార్య కాకపోవచ్చు, కానీ ఆమె ప్రేమ ఈ చట్టాన్ని, సంఘాన్ని, ఆ నియమాల్ని అతిక్రమించి ఆకాశమంత విశాలమైంది. పెళ్లి ఒకచోట, ప్రేమ మరొక చోట గడిపే అతడికి మాత్రం రెండు పడవల్లో కాళ్లు పెట్టినట్లయింది జీవితం. ఇటు ప్రేమించిన స్త్రీ, ఆమె కొడుకు, అటు పెళ్లాడిన స్త్రీ, ఆమె బిడ్డలు. తండ్రి తమను ఆదరణగా చూడటం లేదని, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాడని ఫిర్యాదు చేసే కొడుక్కి తండ్రి మంచితనం గురించి వివరించి చెప్పేదామె. ఆఖరి క్షణం వరకు ఆమె అతడిని తన ప్రేమ సామ్రాజ్యానికి చక్రవర్తిగా చూసుకున్న చివరికి ఆమెకు మిగిలింది ఏమిటి? ప్రేమ మత్తులో పడి వివాహేతర సంబంధాలకు పరుగులెత్తే స్త్రీల అగచాట్లను మనసుకు హత్తుకునేలా అక్షరబద్ధం చేసిన ప్రియదర్శిని యల్లాప్రగడ గారి రచన ఐలవ్ యూ మై చైల్డ్. ఇక కథలోకి వెళదామండి. Grey colour Lancer car country club main గేట్లో నుంచి లోపలికి మెత్తగా దూసుకుపోయింది. లోపల పెద్ద ఖాళీ స్థలంలో ఎడమవైపు పార్కింగ్ కోసం వదలబడ్డ స్థలంలో ఆగింది ఆ కారు. రాజహంసల డోరు తెరుచుకుంది. డ్రైవింగ్ సీట్లో నుంచి కుడికాలు కిందకు పెట్టిన ప్రాణేష్ రెండో కాలును కూడా కారులో నుంచి తీసి బయట నేల మీద పెట్టి నిటారుగా నిలబడి టక్ చేసిన వైట్ షర్ట్ను ఒకసారి ఆత్మవిశ్వాసంతో సర్దుకున్నాడు. కళ్ళకు పెట్టుకున్న రేబాన్ గ్లాసెస్ తీసి ఎడమవైపున్న చొక్కా జేబులో పెట్టుకుని ఆటోమేటిక్ లాకర్తో కారు లాక్ చేసి కీచైన్ని ప్యాంట్ జేబులో పెట్టుకుని ప్రసన్నవదనంతో నలువైపులా చూసుకుంటూ అడుగులు ముందుకేస్తున్నాడు. మెంబర్స్ కార్డును గేటు దగ్గర చెక్ చేయించుకుని క్లబ్కు చేరువగా నడుస్తున్నాడు వడివడిగా. సడన్గా ఎవరో పిలిచినట్లు అనిపించి తలను కుడివైపుకు పంకించి మరోసారి వినటానికి ప్రయత్నించాడు. నిజంగానే ఎవరైనా తనను పిలిచారా అని. ఒకవేళ పిలిచినా తననేనా అనుకుంటూ అదే వైపు గబగబా వెళుతూ అతన్నే అనుసరిస్తున్న మిసెస్ చక్రధర్రావు పిలిచింది. ఏం ప్రాణేష్, నువ్వేనా కాదా అనుకుంటూ నీ వెంటే వస్తున్నా. నువ్వు కారు దిగినప్పటి నుంచి నిజంగానే ముమ్మాటికి నువ్వే సుమా. అవును, నాకు తెలియకడుగుతాను కానీ ఎంత మారిపోయావు, ఎంత పెద్దవాడివయ్యావు, ఎన్నేళ్ళైంది నిన్ను చూసి. ఎప్పుడో నువ్వు ఇంటర్ చదివేటప్పుడు అనుకుంటా నిన్ను చూసింది. అన్నట్టు మీ అమ్మ బాగున్నారా అంటూ ఎడతెరిపి లేకుండా గుక్క తిప్పుకోకుండా కక్కేసింది అడగాల్సిన ప్రశ్నలన్నింటినీ. ఆమె వెనకాలే ఆమెను అనుసరిస్తూ నడుస్తున్న ఆమె భర్త చక్రధర్రావు. అబ్బాబ్బా, అవునులేవే పాప, నువ్వు తెలిసి అడిగినా తెలియక అడిగినా అతను ఖచ్చితంగా మన ప్రాణేషే, ఖచ్చితంగా మన దుష్యంతరావు గారి అబ్బాయే, I mean మన పద్మిని గారి కొడుకే లేవే అంటూ నసుగుతున్నాడు. అన్పేకెడ్ హస్బెండ్ అనే పదానికి తాత్పర్యం తనేనన్నట్టు షాక్ తగిలితే ఉలిక్కి పడ్డట్టు చూశాడు వెనక్కి తిరిగి ప్రాణేష్ చక్రధరరావు వైపు. కారణం ఆయన తన భార్యని ముద్దుగా పాప అని సంబోధించినందుకు కాదు, ఆ సంబోధనని ఆయన నోటి నుండి కొన్ని వందల సార్లు విని ఉంటాడు ప్రాణేష్ తన చిన్నతనంలో వాళ్ళ నెయ్యిబరిగా. కానీ ఇప్పుడు కలిగిన ఉలికిపాటుకు కారణం మన దుష్యంతరావు గారు అబ్బాయే అని నొక్కి వక్కాణించినట్లుగా అన్న మాటలకి. అతని ఉలికిపాటులోనూ అతను వెనుతిరిగి చక్రధరరావును చూసిన చూపుల్లోనూ అతని కళ్ళల్లోనూ ఎన్నో అర్థాలు కనిపించాయి. ఎందుకంటే మామూలు పెళ్ళిళ్ళలోని సంబంధాలు, కాపురాలు, పిల్లలు వీటిలో జనాలకి ఎలాంటి ఉత్సాహంగానే సరదాలుగానే ఉండవు. ఇలాంటివన్నీ చప్పగాను రుచిహీనంగాను సర్వసాధారణంగానూ ఉంటాయి. వివాహేతర సంబంధాలు, దానికి సంబంధించిన మనుషులు, వాళ్ళకు కలిగిన సంతానం, ఇవన్నీ జనాలకి ఉత్సాహాన్ని కలగజేయటమే కాక నూతనోత్సాహాన్నో లేక నూతన చైతన్యాన్నో పుట్టించి ఆయా సంబంధాలు మనుషుల పట్ల యావ చూపించుతారు. ఇది మానవ నైజం. బాలీవుడ్కి సంబంధించిన మ్యాగజైన్స్కి విపరీతమైన మార్కెటింగ్ మన దేశంలోనే కాకుండా ఇతర దేశాలలోనూ ఉండటానికి గల కారణం ఈ రహస్యమే. ప్రాణేష్ చూసిన చూపులకి చక్రధర్రావు ఒక్క క్షణం తమాయించుకున్నాడు. దొంగల. ఇదే ప్రాణేష్ని అతని తల్లి పద్మినిని చిన్నప్పుడు తన పక్క ఇంట్లో ఉన్న చక్రధర్రావు ఎంతగానో బాధించాడు అతని మాటలతో. అతని భార్య అయితే సరే సరి, ఆమె వాగుడు ఆమె ధోరణి తెలియని వాళ్ళకైతే చెప్పాలి కానీ తెలిసిన వాళ్ళకి చెప్పే అవసరం ఉండదు. ఎన్నోసార్లు తన ముందు తన తల్లిని అవమానించిన సందర్భాలున్నాయి. రెండిళ్ళకి మధ్యన ఉన్నది ఒక్క గోడే అవ్వటం వల్ల ఆమె అనే మాటలు తన ఇంట్లో నుంచే అంటున్నట్టుగా వినిపించేవి. తన తండ్రి దుష్యంతరావు వచ్చే రాకపోకల గురించి ఎన్నోసార్లు ఆమె తన పని మనుషులతో అంటే తను విన్న సందర్భాలున్నాయి. ఆ మాటలు విన్న తల్లి ఎన్నోసార్లు మూగగా గుడ్ల నిండా నీళ్లు కుక్కుకోవటం తన కళ్ళారా చూశాడు. చిన్న వయసులో ఒకసారి తన తల్లిని ఏదో పేరంటానికని పిలిచిన ఆమె పేరంటంలో తోటి ఆడవాళ్ల ముందు కనీసమైన సభ్యత లేకుండా సూటిపోటి మాటలతో అసహ్యంగా విమర్శించింది. ఆ రోజున తన తల్లి మంచం మీద పడుకుని ఎంతగా విలపించిందో తనెప్పటికీ మరిచిపోలేడు. నిజానికి ఆ రోజు తనకి తండ్రి మీద కూడా చాలా కోపం, ద్వేషం కలిగాయి. వీటన్నిటికీ కారణం తన తండ్రికి తను రెండో భార్య కొడుకవటం. తనైనా తన తల్లైనా చేసిన నేరం ఇది. ఇది జరిగి చాలా కాలం అవుతుంది. కనీసం 15 సంవత్సరాలైనా అయి ఉంటుంది. ఆ పేరంటం ఇన్సిడెంట్ జరిగి రెండో భార్య అవటమే కదా తన తల్లి చేసిన నేరం. అద్దె ఇంట్లో ఉండటం కూడా ఆ రోజుల్లో ఏఎస్ఆర్ నగర్లో ఉండేవాళ్ళు తను, తన తల్లి. తర్వాత సైనిక్పూర్లో తన తండ్రి సొంత ఇల్లు కొని అక్కడ ఉంచినప్పటి నుంచి మళ్ళీ తన తల్లి ఎవరింటికి పోలేదు, దేనికి కూడా. మధ్యలో ఒకటి రెండు సార్లు ఎక్కడో కూరగాయలు కొనే చోటో ఇంకెక్కడో తను వాళ్ళని చూశాడు. కానీ వాళ్ళని గుర్తుపెట్టుకోవటం తనకి ఇష్టంగా అనిపించలే. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు కంట్రీ క్లబ్లో చూస్తున్నాడు ఆ జంటని. వయసులో మార్పు వచ్చినా వాళ్ళిద్దరి ధోరణిలో మాత్రం కొంచెం కూడా మార్పు రాలేదు. అవునంకుల్, నేనే. బాగున్నారా మీరు? దినేష్ ఎలా ఉన్నాడు? మెడిసిన్ అయిపోయిందా? ప్రాక్టీస్ చేస్తున్నాడా అని అడిగాడు నిష్కల్మషంగా. అయిపోయింది ప్రాణేష్, మొన్ననే ప్రాక్టీస్ పెట్టాడు చక్రధర్రావు చెప్తుండగానే మాటల మధ్యలో ఆమె అడ్డుపడి, ఇది తెలుసా నీకు ప్రాణేష్, వాడు అచ్చం వాళ్ళ డాడీలాగే అచ్చి గుద్దినట్లున్నాడు. కానీ కాస్త సిగ్గు అభినయిస్తూ భర్త వైపు ఎగతాళిగా చూస్తూ, ఈయన కంటే 4 అంగుళాల పొడుగు, వాడు చాలా చక్కగా తయారయ్యాడు ఈ మధ్య. నువ్వు తప్పకుండా మా ఇంటికి రావాలి, మీ అమ్మని కూడా తీసుకొని రా. తెలుసా అసలు మీరు మమ్మల్ని మర్చిపోయారు సైనిక్పురి వెళ్ళిన తర్వాత. మాకైతే నువ్వు మీ మమ్మీ ఎప్పుడూ గుర్తొస్తుంటారు. మీ మమ్మీ నిజంగా ఎంత బాగా పెయింటింగ్స్ వేసేది, ఎంత బాగా ముగ్గులు పెట్టేది అంటూ లేని ఆప్యాయతను తెచ్చిపెట్టుకుంది. అన్నట్టు మేము అదే ఇంట్లో ఉంటున్నాం.
ప్రాణేష్ ఏఎస్ఆర్రావు నగర్లో, ఎందుకైనా మంచిది, ఫోన్ నెంబర్ నీ దగ్గర పెట్టుకో అంటూ భర్త జేబులోకి చివాలన చెయ్యి పోనిచ్చి జేబులో ఉన్న విజిటింగ్ కార్డ్స్లో ఒకటి తీసి అతడికిచ్చింది. గుర్తుందా ఆంటీ? నాకెందుకు గుర్తుండదు, చిన్నప్పుడు నేను పెరిగినిల్లు, దాని పక్కనున్నదే మీది. గుర్తుండక ఎలా ఉంటుందిలేండి, వస్తానులేండి, చూద్దాం. భర్తని రుసరుసా చూస్తూ అన్నట్లు మీరొకరూ చెప్పరే. సరే నేనే చెబుతా. మీరు ఖాళీ చేసిన ఇల్లు ఇప్పుడు ఇల్లుగా లేదు, పెద్ద అపార్ట్మెంట్స్ వచ్చాయి. దానిలో అపార్ట్మెంట్స్లో ఒక సూపర్ మార్కెట్ కూడా ఉంది. కష్టపడి గచ్చిబౌలిలో సీఎం స్టేడియం కట్టిస్తే భర్త ఆ విషయాన్నే ఎత్తక ఆ వార్తకి అన్యాయం చేశాడన్న లెవెల్లో చెప్పిందామె. సరే ఆంటీ, తప్పక వస్తానులేండి, బాయ్ అంటూ క్లబ్ కారిడార్లోకి ప్రవేశించాడు వాళ్ళని బలవంతంగా వదిలించుకుంటూ. 6 అడుగులకి 1-2 అంగుళాలు తక్కువగా ఉన్న విగ్రహం, పొడవుకి తగ్గిన లావు, grey colour pant, white colour half hand shirt tuck చేసుకున్న తీరు చూస్తుంటే స్టైల్ తెలిసిన మనిషిలా అనిపిస్తున్నాడు. మరీ తెలుపు కాదు, అలాగని నలుపు కాదు, చక్కని చామంచాయ, చూసేవాళ్లను బట్టి ఆకర్షించగల చురుకైన కళ్ళు, మ్యాన్లీగా ఉండే ప్రాణేష్ ఎవరినైనా సరే వెంటనే ఆకర్షించుకోగలడంటే అందుకు సందేహం ఉండదు. ముక్కుసూటిగా ఉండటమే కాకుండా ముక్కుసూటిగా ఉండే అతని మాటలకి ఎవరైనా పడిపోవాల్సిందే. మాట్లాడే సమయంలో అతని మొహంలో కనిపించే సిన్సియారిటీ అతనికి పెద్ద ఎసెట్ అని చెప్పాలి. మొత్తానికి అతని పోకడ చూసేవాళ్ళకి ఇంకా చూడాలనిపిస్తుంది. నిటారుగా హుందాగా నడుస్తూ హాల్లోకి దారితీసి నెమ్మదిగా కార్నర్ వైపున్న టేబుల్ దగ్గరగా వెళ్ళాడు. వచ్చే పోయేవాళ్ళు తనకి కనిపించేలా ఎంచుకుని బేరర్ అతని దగ్గరికి వెళ్ళి మంచినీళ్ల గ్లాసు అతని ముందుంచాడు. గ్లాసును చేత్తో తీసుకుని జీరా రైస్ ఒక ప్లేటు, గ్రీన్ పీస్ మసాలా ఒక ప్లేటు, చనా మసాలా ఒకటి చెప్పాడు. ఎస్ సార్ వెళ్ళిపోయాడు మర్యాదను హావభావాల్లో వ్యక్తం చేసే బేరర్. వేడి వేడి జీరా రైస్ టేబుల్ మీదకొచ్చింది. దానితో పాటు మిగతావి కూడా వచ్చాయి. వాటిని చూసిన అతను ఒక్క క్షణం ఊపిరి గట్టిగా బరువుగా పీల్చాడు. జీరా రైస్లో ఉన్న వేడి కంటే అతని రక్తంలో ఉన్న వేడి అధికమైంది. పెద్దగా ఒక నిట్టూర్పు వదిలాడు. చిన్నప్పటి సంఘటన ఒకటి కళ్ల ముందు తాజాగా మెదిలింది. బహుశా అతనికి 10 సంవత్సరాలు ఉండవచ్చు. ఒకరోజు దుష్యంతరావు కొడుకు ప్రాణేష్ని కారులో ఎక్కించుకుని కంట్రీ క్లబ్కి వెళ్ళాడు. ఇద్దరూ టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఫుడ్ ఆర్డర్ చేశాడు.
దుష్యంతరావు తండ్రితో మొట్టమొదటిసారి క్లబ్బుకి రావటం చాలా ఆనందం కలిగింది చిన్న వయసులో ఉన్న అతడికి. ఆ రోజు తన తండ్రి కూడా ఈవేళ తను ఆర్డర్ చేసిన ఫుడ్డే ఆర్డర్ చేశాడు. చిన్నపిల్లాడైన ప్రాణేష్ ఆ ఫుడ్ చాలా ఎంజాయ్ చేశాడు. చివరికి ఐస్ క్రీమ్ కూడా తిన్నారు తండ్రి కొడుకులు. అంతానే బాగా ఉంది కానీ తిని బయటకు వస్తుంటే పార్కింగ్ ప్లేస్కి గార్డెన్లోకి వెళ్తూ ఉండగా గార్డెన్లోకి అడుగు పెట్టారో లేదో దుష్యంతరావు కొలీగ్ మాధవ శర్మ కనిపించి, హలో దుష్యంతరావు గారు, ఏంటి ఇలా వచ్చారు, డిన్నర్కా? మీ అబ్బాయి చక్కగా ఉన్నాడు అంటూ పరామర్శించాడు. అవునండి, డిన్నర్కి వచ్చాను. మా చుట్టాలు వస్తేను వాళ్ళ అబ్బాయిని సరదాగా డిన్నర్కి తెచ్చా క్లబ్కి. మా వాడు మీకు తెలుసుగా, హెచ్పిఎస్లో మీ వాడి క్లాస్లోనే కదా చదివేది అంటూ, నాన్న నువ్వు 2 నిమిషాలు ఆ కుర్చీలో కూర్చో, నేను ఇప్పుడే అంకుల్తో మాట్లాడి వస్తా. కొడుకుని గార్డెన్లో ఉన్న ఒక కుర్చీలో కూర్చోపెట్టి ఫ్రెండ్తో మాట్లాడసాగాడు కొంచెం దూరంగా వెళ్ళి. తండ్రి ఆ అంకుల్తో తన గురించి చెప్పిన మాటలకి షాక్ తిన్నాడు ప్రాణేష్. చిన్న ప్రాణేష్ ఒంటరిగా కుర్చీలో కూర్చుని చాలాసేపు ఏడ్చాడు. తన తండ్రి తనని పరాయివాడిగా చేసి ఎవరితోనో చెప్పినందుకు. అదీగాక పుండు మీద కారం చల్లినట్టు తన తండ్రికి తన కొడుకు కాదని చెప్పటమే కాకుండా హెచ్పిఎస్లో తన కొడుకు చదువుతున్నట్టు చెప్పిన ఆ మాటలు అతన్ని ఎంతో కుంగదీశాయి. తండ్రి మీద అతడికి కోపం, అసహ్యం కలిగాయి. తొందరగా ఇంటికెళ్ళి తల్లి ఒడిలో తలపెట్టుకుని తన బాధను చెప్పుకోవాలనుకున్నాడు. కాసేపటికి తండ్రి వచ్చాడు. మౌనంగా తండ్రిని అనుసరించాడు కారు దగ్గరికి. తండ్రి మొహం దోషిలా ఉంది. కారు బయలుదేరిన కాసేపటికి, నాన్న ప్రాణ, ఆ అంకుల్తో జోక్ చేస్తే బాధపడ్డావా? అవతల మాట్లాడుకున్నప్పుడు చెప్పేశాలే జోక్ చేశానని అన్నాడు దొంగలా తడుముకుంటూ. దుష్యంతరావు చెప్పిన మాటలు ఆ చిన్న మనసుని కన్విన్స్ చేయలేకపోయాయి. దుష్యంతరావు కొడుకు ఇంటికొచ్చారు. ఏఎస్ రావు నగర్ పద్మిని భర్తకి కొడుక్కి ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్ ఇచ్చింది. చల్లటి జ్యూస్ తాగాడే గాని కడుపులో మంట రగిలిపోయింది తండ్రి మీద. ప్రాణేష్కి క్లబ్లో జరిగిన విషయం తల్లితో చెప్పాలనుకున్నాడు కానీ తల్లి ఒంటరిగా దొరకలా. చూసి చూసి ఎప్పుడు నిద్రపోయాడో తనకే తెలీదు. తెల్లవారిన తర్వాత తల్లి తన పక్కనే పడుకుని కనిపించింది. తల్లి గుండె మీద తలవార్చి రాత్రి జరిగిన విషయాన్ని ఆమెతో చెప్పి బోరు బోరుమని ఏడ్చాడు.
రాత్రి భర్త కూడా తనకు ఆ విషయం గురించి ఏమీ చెప్పలేదు. అక్కడ ఏం జరిగి ఉంటుందో చూచాయిగా ఆమె ఊహించగలిగింది. కానీ కొడుకు మాత్రం నచ్చజెప్పింది. నిజంగానే జోక్ చేసి ఉండొచ్చు ఆయన కొలీగ్తో అని పిల్లవాడికి సర్ది చెప్పింది. కానీ నమ్మించలేకపోయింది. భర్తను అనుమానించింది. కానీ ఏమీ చేయలేని అసహాయ పరిస్థితి ఆమెది. ప్రాణేష్ మనసు చాలా గాయపడింది. పోని ఒకవేళ జోక్గా అన్నాడే కావచ్చు, కానీ హెచ్పిఎస్లో చదివే పిల్లాడి గురించి ఎందుకు చెప్పాలని పట్టుబడ్డాడు తల్లిని. ఆఫీస్లో ఉన్న దుష్యంతరావుతో ఫోన్లో మాట్లాడింది పద్మిని. జరిగిన విషయానికి కొడుకు చాలా బాధపడి మనసు చాలా కష్టపెట్టుకున్నాడని అలిగాడని చెప్పింది. తన కొలీగ్ ఒకే ఆఫీసులో పనిచేస్తుండటం వల్ల తన ఇమేజ్ అందరిలో దెబ్బతీస్తాడన్న ఉద్దేశంతో అలా చెప్పడం జరిగిందని తన వైపు నుంచి సమర్థించుకున్నాడు. హెచ్పిఎస్లో చదివే అతని మొదటి భార్య కొడుకు గురించి ప్రస్తావించకుండా ఉంటే బాగుండేదని సలహా ఇచ్చింది. దుష్యంతరావు మూగ మనసు దెబ్బతింది. ఏదో సర్ది చెప్పడానికి ప్రయత్నించాడు పెళ్ళానికి. సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికొచ్చిన దుష్యంతరావు కొడుకుని దగ్గరకు పిలిచి కూర్చోపెట్టుకున్నాడు. కాసేపు బుజ్జగించడానికి ప్రయత్నించాడు. హెచ్బిఎస్లో చదివే అన్న గురించి తను చెప్పినట్టు మమ్మీకి ఎందుకు చెప్పావని చిన్నపిల్లాడిని కసిరాడు. ఏ విషయానికైతే తన మనసు బాధపడిందో ఆ విషయాన్ని గురించి ఆయన బాధపడకపోగా పైపెచ్చు తనకు కలిగిన బాధ తల్లికి చెప్పుకోవటం కూడా నేరమని ఆయన కసరటంతో ప్రాణేష్ మనసు మరింత బాధపడింది. ఈసారి తండ్రి మీద కోపం మరింత ఎక్కువైంది. తల్లి మీద కూడా మండింది. ఇంకెప్పుడు తండ్రితో బయటకు వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాడు. కానీ తన ఇష్టంతో తండ్రికి పనిలేదన్న విషయం ఆ చిన్న మనసుకు అప్పట్లో తెలియలే. ఆ రోజు క్లబ్లో జరిగిన సంఘటన తర్వాత ఒకటి రెండు సార్లు మళ్ళీ క్లబ్కు రమ్మని పిలిచినా ఏదో సాకు చెప్పి తండ్రితో వెళ్ళటం మానుకున్నాడు ప్రాణేష్. ఆ రోజు తండ్రి తనని కసిరిన తర్వాత నిర్ణయించుకున్నాడు తను తొందరగా పెద్దవ్వాలని, తనకు తానే ఆ క్లబ్కెళ్ళి అదే ఫుడ్ తినాలని. తను ఎలాగైతే అనుకున్నాడో అదే విధంగా చేశాడు. పరిస్థితులు అలా కలిసొచ్చాయి అతడికి. జీరా రైస్లో గ్రీన్ పీస్ మసాలా, చనా మసాలా తిన్నాడు తృప్తిగా. ఒక ఐస్ క్రీమ్ కూడా తిన్నాడు కక్షగా. చిన్నతనంలో జరిగిన సంఘటన తన్ని ఎంతో బాధ పెట్టిందన్న విషయం ఇవాళ కానీ అర్థం కాలేదు. మనసంతా ఎందుకో వెలితైపోయినట్లు, జీవితమంతా ఖాళీ అయిపోయినట్టు ఏదో తెలియని బాధ చోటు చేసుకుంది అతని మనసులో. తల్లి జ్ఞాపకాలు వచ్చినప్పుడు తల్లి తన కోసం చేసిన ఎన్నో త్యాగాలను, తన కోసం పడ్డ ఎన్నో బాధలను తలుచుకున్నాడు. కళ్ళు చెమర్చాయి. నెమ్మదిగా లేచాడు. చేతులు తుడుచుకుంటూ ఇంటికి బయలుదేరాడు.
అది మైసూరు మహారాజుకు చెందిన రాజ్మహల్. ఆ రాజ్మహల్ని సందర్శించటానికి దేశ విదేశాల నుండి ఎంతోమంది జనాలు వస్తుంటారు ప్రతిదినం. ఆ రాజప్రాసాదాన్ని తిలకించటానికి రెండు కళ్ళు చాలవు. అందులో ఉన్న రవివర్మ పెయింటింగ్స్ చూడాలంటే అసలు ఎన్ని కళ్ళు చాలవు. రవివర్మ చేసిన అందమైన పెయింటింగ్స్ను తిలకిస్తున్నారు జనాలు. దేవకీ వసుదేవులున్న కారాగారంలో 8 సంవత్సరాల చిన్ని కృష్ణుడు నిలబడున్నాడు. కొడుకును చూసిన దేవకి ప్రేమలో తన్మయత్వం చెంది చిన్ని కృష్ణుడు తన తల వరకు వచ్చేలా మోకాళ్ల మీద నుంచుని అతన్ని పొదివి పట్టుకుని అతని లేత బుగ్గల మీద సుతారంగా ముద్దు పెట్టుకుంటున్న దృశ్యమది. వాళ్ళిద్దరి వెనుక వసుదేవుడు బలరాముణ్ణి పట్టుకున్న దృశ్యం. ఆ దృశ్యాన్ని రాజా రవివర్మ ఎంతో హృదయంగా చిత్రించాడు. ఆ చిత్రం ముఖ్యంగా తెలిపేదేమంటే చిన్ని కృష్ణుడు తల్లిదండ్రులున్న వారున్న చెరసాలకి వెళ్ళటం, ఆ తల్లి కొడుకుల్ని చూస్తూ పరిసరాల్ని మరచి రెప్ప వాల్చకుండా చూస్తున్న ఆమె వెనక నుంచి ఎవరో వీపు మీద తట్టినట్టు అనిపించి వెనుదిరిగింది. సారీ అండి, మిమ్మల్ని చూడలేదు, పెయింటింగ్స్ చూస్తూ వెనక్కి నడుచుకుంటూ వచ్చేసా, పొరపాటుగా తగిలింది మీకు నా చెయ్యి అన్న ఆ అపరిచిత వ్యక్తి మాటలను విని అతను చెప్పిన విధానానికి అతని మాటల్లో అబద్ధాలేవీ లేవని నమ్మి ఓ పర్వాలేదండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయిందామె. ఆమె పేరు పద్మిని. విమెన్స్ కాలేజీలో బీఎస్సీ చేస్తున్న ఆమె కాలేజీ స్నేహితురాళ్లతో కలిసి కాలేజ్ మేనేజ్మెంట్ ఏర్పాటు చేసిన ఎక్స్కర్షన్కి వచ్చింది. ఆ రోజు మైసూర్ ప్యాలెస్ చూసే రోజు. మిగిలిన స్నేహితురాళ్ళు అక్కడే ఉన్నా ఎవరి తోవని వాళ్ళు ఎవరికి నచ్చిన చోట వాళ్ళు ఉండి ఎవరి ప్రపంచంలో వాళ్ళు ఉన్నారు. ఆ సమయంలోనే పద్మిని అక్కడుంది. ఇంకో గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్న రాజ కుటుంబానికి సంబంధించిన వస్తువులు చూస్తున్నప్పుడు మళ్ళీ ఆమెకు అతను కనిపించాడు. ఆమె అతన్ని చూసింది. ఎందుకో అతన్ని చూస్తే అపరిచితుడా కనిపించలా ఆమెకి. తను బాగా ఎరుగున్న వ్యక్తిలా కనిపించాడు. ఆమె కాస్త చొరవ తీసుకుని అతన్ని హలో అంటూ పలకరించింది. ముందు అతను సిగ్గుపడ్డాడు. తర్వాత తమాయించుకుని, నా పేరు దుష్యంతరావు అండి, హైదరాబాద్లో జేఎన్టీయూలో ఇంజనీరింగ్ చేస్తున్నాను, ఫ్రెండ్స్తో ఎక్స్కర్షన్కి వచ్చానన్నాడు. ఓ, మేం కూడా అంతేనండి, బై the by నా పేరు పద్మిని. ఆమె నామె పరిచయం చేసుకుంది. ప్యాలెస్ వదిలేలోగా వాళ్ళు ఇంకా 2-3 చోట్ల తలవని తలంపుగా ఇంచుమించు అలాగే కలుసుకున్నారు. కంగారు పడిపోయారు, నవ్వుకున్నారు, సిగ్గుపడ్డారు, తత్తరపడ్డారు, బిత్తర తూపులు చూసుకున్నారు.
ఒకళ్ళ మొహానికి మరొకరు ఎప్పుడు చూసుకున్నా ఉబ్బి తబ్బిబ్బై అబ్బురపడిపోయారు. మొత్తానికి యువతీ యువకులు కలిసినప్పుడు, కొత్తగా పరిచయమైనప్పుడు వారిద్దరి మధ్య జరగాల్సిన వింత చేష్టలన్నిటినీ యథావిధిగా వారిద్దరికీ తెలియకుండానే చేశారు. చివరికి ఎవరి బస్సులలో వాళ్ళు వెళ్ళిపోయే సమయంలో ఒకరు అడ్రస్లో ఒకరు ఇచ్చిపుచ్చుకున్నారు. బస్సులు కదిలాయి. ప్రేమ అగాధంలో పడి చెల్లా చెదరైన వాళ్ళిద్దరి మనస్సులు ముక్కలైపోయాయి. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక విచిత్రమైన మెట్టులో అడుగుపెట్టారు. అది ప్రేమ మెట్టు. దానికి ఎల్లల్లేవు, అంతస్తులు ఉండవు. దానికి సరిహద్దంటూ ఏదైనా ఉంటే అది ఆకాశమే అవుతుంది. మనుషులిద్దరూ చెరొక చోట ఉన్నా వారి మనసుకు చెందిన విరిగిన ముక్కలు అటుదిటు ఇటుదటు పరస్పరం మారిపోయాయి. ప్రేమకు సంబంధించిన మజిలీలో ఇది మరొక మెట్టు. మనుషులు మనసులు ఈ మెట్టులో అడుగు పెడితే ఇక వాళ్ళ జీవితాలే ఏకమయ్యే వరకు ఈ యొక్క ప్రేమ శక్తి వాళ్ళని ఒక పట్టాన బతకనివ్వదు. ఇది ఆనందమైన అనుభూతే అయినప్పటికీ జీవితాలకు సంబంధించినంత వరకు ఇదొక దుర్భరమైన పరిస్థితి. బస్సులు కదిలాయి కానీ వారి ఇద్దరి పరిస్థితి చాలా కంటకంగా ఉంది. వారి మనస్సులు గమ్యం ఒకటే అయినా, బస్సుల గమ్యం ఒకటే అయినా శరీరాలు మాత్రం తీరని వ్యధతో అవిశ్రాంతంగా ఉన్నాయి. బస్సులతో పాటు పోటీపడి వారి మనసులు బస్సుల వేగాన్ని అధిగమించాయి. మనసుంటే మార్గం అదే వస్తుందనే నానుడిని రుజువు చేస్తూ మైసూర్లో అయిన వారి పరిచయాన్ని స్నేహంగా మార్చాయి వాళ్ళ మనసులు. దుష్యంతరావు ఫైనల్ ఇయర్ బీటెక్ చేస్తుంటే పద్మిని రెండో సంవత్సరం బీఎస్సీ చేస్తుంది. వారి స్నేహం ట్యాంక్ బండ్ వరకు, బిర్లా గుడి వరకు, పబ్లిక్ గార్డెన్స్ వరకు, సినిమాలు, షికార్లు ఇలా చాలా దూరం వెళ్ళింది. పద్మినిది చక్కటి రూపం. పద్మిని అంటే చిత్తోడ్గఢ్ పద్మినిని దృష్టిలో పెట్టుకుని ఆమె అందచందాలను, గుణగణాలను, తెలివితేటలను మనసులో పెట్టుకుని ఆ అపురూప లావణ్యవతిలా తమ పిల్లలు గుర్తింపబడాలనే ఉద్దేశంతో సాధారణంగా పేర్లు పెడుతుంటారు తల్లిదండ్రులు. ఇప్పుడు ఈ పద్మినికి కూడా ఆమె తండ్రి అదే ఉద్దేశంతో పెట్టుంటాడేమో ఆ పేరు. అందులోనూ ఆయన నార్త్ ఇండియన్ కాబట్టి ఈ పద్మిని చిత్తోడ్గఢ్ పద్మినిలా ఉండటం మాట అటుంచితే ఇంకో పద్మినిని గుర్తు తెస్తుంది. తిరువాన్కూర్ సిస్టర్స్లో రెండో ఆమె పేరు పద్మిని. జిస్ దేశ్ మే గంగా బహతీ హైలో ఓ బసంతి పవన్ పాగల్ అంటూ పాడి అశేష ప్రజల ఆదరణను తన సొత్తుగా పొందిన పద్మినిని గుర్తు తెస్తుంది పద్మిని. ఇలా ఉంటేనే నిజానికి మనకు కూడా సౌకర్యంగా ఉంటుంది.
ఆమె రూపురేఖలను ఊహించుకోవటానికి అనువుగా ఈ పద్మినిలో ఆ రాజ్ కపూర్ పద్మిని పోలికలుండటం యాదృచ్ఛికం. చక్కటి పసిమి, బొద్దుగా పొందిగా ఉన్న శరీరం, నిండు నవ్వు, చక్కటి ఆడతనం, ఇవన్నీ అతన్ని ఆకర్షించుకుంటే అతని మంచితనం, రిజర్వ్డ్ నేచర్, నిజాయితీ ఆమెను ఆకట్టుకున్నాయి. చురుకైన అతని కళ్ళు, వెడల్పాటి నుదురు, చక్కటి రూపం ఆమెను మరింత ఆకర్షించాయి. అతని మాట తీరు, మాట్లాడేటప్పుడు కనబరిచే అతని హావభావాలకు ఆమె ముగ్ధురాలైపోయింది. మొత్తానికి వారిద్దరి మధ్య పువ్వింటివాడు వాడి పనిని వాడు చేసేశాడు. మొదలుపెట్టి ఇద్దరికీ మానసిక విశ్రాంతి లేకుండా చేశాడు. అతని ఇంజనీరింగ్ అయిపోయింది, ఆమె బీఎస్సీ కూడా అయిపోయింది. తర్వాత దుష్యంతరావుకి ఐసీఎల్లో మంచి ఉద్యోగం వచ్చింది. ఆమె బీఎస్సీ చేసి పెయింటింగ్ హాబీగా నేర్చుకోవటం మొదలెట్టింది. హాబీని సీరియస్గా నేర్చుకుంటుంది. అసలు కథ అక్కడే మొదలైంది. దుష్యంతరావు ప్రేమ కథ ఇంట్లో వాళ్ళ దాకా వెళ్ళింది. అసలే వాళ్ళ కుటుంబం ఉప్పు కూడా కడగకుండా వాడని సోత్రియ కుటుంబం. తండ్రి జిఎల్ శర్మ ప్రివెంటివ్ మెడిసిన్లో సీనియర్ క్లర్క్గా చేస్తూ నలుగురు పిల్లలు, భార్య, తల్లిని చూసే బరువు బాధ్యతలు మోస్తున్నాడు. దుష్యంతరావు ఆయనకి పెద్ద సంతానం. మగపిల్లాడి తర్వాత ముగ్గురు ఆడపిల్లలే శర్మగారికి. గాంధీనగర్లో సొంతిల్లు. ఆయన పిల్లలకి ఇచ్చిన ఆస్తి ఏదైనా ఉంటే అది వాళ్ళ చదువులే. అందరూ బాగా చదువుకుంటున్నారు. ఇంటికి పెద్ద కొడుకు, అందులోనూ వంశాంకురం కాబట్టి శర్మగారు దుష్యంతరావు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. తను రిటైర్ అయ్యేలోపు కనీసం ఒక పిల్లకైనా పెళ్లి చేయగలిగిన మిగిలిన ఇద్దరికి కొడుకు చెయ్యాలని ఆయన ఊహ. పిల్లల చదువులకి చేసిన అప్పులు కొడుకు తీర్చి ఇంటిని ఒక కొలిక్కి తెస్తాడని ఆయన నమ్మకం. తీరా ఇంజనీరింగ్ అయిపోయి మంచి ఉద్యోగం వచ్చింది కదా సంతోషించుదామనుకుంటే ఇదిగో ఈ ప్రేమాయణం గోల. పోనీ ప్రేమించిన పిల్లవాళ్ళ కులమా అంటే కులమేగాక గోత్రం, భాష అన్నీ వేరు. పద్మిని ఉత్తరప్రదేశ్కి చెందిన కాయస్థ కులానికి చెందిన పిల్ల. తల్లి లేదు. తమ్ముడు తండ్రి నారాయణ్ దత్ పెద్ద బిజినెస్ మ్యాన్. రాణిగంజ్లో ఆయనకి పెద్ద క్లాత్ మిల్ ఉంది. బాగా ఆస్తి సంపాదించి బషీర్బాగ్లో దేవేంద్ర భవనం లాంటి ఇల్లు కట్టుకుని సెటిల్ అయ్యాడు.
ఆ రోజుల్లోనే ఆయనకు ఒక అంబాసిడర్, ఒక ఫియట్ ఉండేవి. ఫియట్ని ఆ రోజుల్లో ప్రీమియర్ పద్మిని అనేవాళ్ళు. పద్మినిని పెళ్లి చేసుకుంటానని దుష్యంతరావు చెప్పినప్పుడు శర్మగారు మండిపడ్డాడు. ఆమె తన కులానికి చెందనిది కావటం వలన మిగిలిన ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావని చాలా చికాకు పడ్డాడు. ఆయనకి బీరకాయ పిచ్చి చుట్టరికంలో వరసకి చెల్లెలు అయిన ప్రభావతి గురించి తరచూ ప్రస్తావించటం మొదలెట్టాడు. నోరెత్తితే పాపం ప్రభావతి ఎంత మంచిది, ఎంత యోగ్యురాలు, ఎంత ఉత్తమ ఇల్లాలు. భాస్కరం బావని ఆ రోజుల్లో వాళ్ళ ఊరాయన పెదనందిపాడులో రజాకారులు క్రూరంగా చంపేస్తే పసిపిల్లలతో ఎంత అవస్థలు పడింది, అది ఎన్ని అవస్థలు పడింది, అష్ట కష్టాలు పడింది. పాపం బావ, భాస్కరం బావ నా చదువు ఎఫ్ఏ కోసం ఫీజు కట్టాడు. నా దగ్గర డబ్బు లేదని చెప్తే బాధపడకురా లక్ష్మణ శర్మ, నేను అన్నాగా నే కడతాలే, నువ్వు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని నన్ను ఎంత ప్రోత్సహించేవాడు. ఆ రోజు నాకు ఇప్పటికీ బాగా గుర్తు. కాలేజీ ఫీజు తెచ్చి నన్ను సైకిల్ మీద కూర్చోబెట్టుకుని పొన్నూరు దాకా తీసుకెళ్ళి కాలేజీలో చేర్పించి భావనారాయణ హోటల్లో ఇడ్లీ పెట్టించాడు కడుపు నిండా. ఆయన చేసిన సహాయం వల్లే నేను ఈవేళ ఉద్యోగంలో ఉండి నాలుగు రాళ్ళు సంపాదించి మిమ్మల్ని అందరినీ చూసుకోగలుగుతున్నాను నా కాళ్ల మీద నేను నిలబడి. ఒరే అబ్బాయి చూడు, ఇప్పటికీ మించిపోయింది లేదు. నువ్వు మన ప్రభావతత్తయ్య కూతురు మోహిన్ని పెళ్లి చేసుకుని భాస్కరం మామయ్య రుణం తీర్చుకో, నన్ను రుణవిముక్తుని చేయరా. ఆల్రెడీ నేను ప్రభావతత్తయ్యకి మాట కూడా ఇచ్చేశా. మా వాడి చదువు పూర్తయ్యి వాడికి మంచి పోస్టింగ్ రాగానే నీ కూతుర్ని నా కోడలుగా నా ఇంటికి తెచ్చుకుంటానే, నువ్వు దిగులు పడకు అని శర్మగారు కొడుకు దగ్గర మాట్లాడాల్సినవి చెప్పాల్సినవి అన్నీ చెప్పేశాడు. యుక్త వయసుకొచ్చిన ఒక బాధ్యత తెలిసిన కుర్రాడి లేత మనసులో బాధ్యతలనే ముళ్లను ఒకదాని తర్వాత మరొకటి నాటేశాడు గబగబా. మాటకు ముందు ఆయన నోట్లో నుంచి తరచుగా వచ్చే మాటలు ప్రభావతత్తయ్య, భాస్కరం మామయ్య, పెదనందిపాడు, రజాకారులు, పసిపిల్లలు, బాధ్యతలు, ఎఫ్ఏ చదువు ఫీజు, సైకిల్ మీద పొన్నూరు, కొడుకును అడకత్తర్లో పెట్టేశాడు తండ్రి సెంటిమెంటుతో. ఈ రోజుతో మొదటి భాగం ఐలవ్ యూ మై చైల్డ్ సమాప్తమండి. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.